అందరికీ నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. అయితే ముందుగా తేదీ వచ్చేసి 16వ తారీఖు 9వ నెల 2025న Khammam mirchi market ఏసీ మిర్చికి జెండా పాట వచ్చేసి 14,800 రూపాయలు అయిందండి. అయితే మార్కెట్ ఈ రోజు కూడా తగ్గిందండి. మనం చూస్తూ ఉన్నట్లయితే గత 10 రోజుల నుంచి మార్కెట్ రోజుకు 100 రూపాయల చొప్పున అయితే తగ్గుకుంటూ వస్తుంది. సో మార్కెట్ అయితే మందంగానే కొనుగోళ్ళు అయితే అవుతున్నాయండి. అనుకున్నంత రేంజ్లో అయితే కొనుగోళ్ళు అయితే ఏమీ లేవు. మార్కెట్ చాలా స్లోగా అయితే నడుస్తూ ఉంది. సో రిపీటెడ్గా అంటే అవే ఆర్డర్స్ ఉన్నాయి కావచ్చు, కొనుగోళ్ళు అయితే పెద్దగా ఏమీ జరగట్లేవు. అయితే ఈరోజు కొనుగోలు ఏ విధంగా జరిగింది చూసుకున్నట్లయితే బెస్ట్లు, డీలక్స్లు అయితే మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు, సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువ అండి. బెస్ట్లు అయితే ఉన్నాయి. సో బెస్ట్లు, డీలక్స్లు ఇట్లా చూసుకున్నట్లయితే మనం 13,000 నుంచి 14,500 వరకే తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు 14,600 లాట్ కూడా ఎక్కడా కనిపించలేదు మార్కెట్లో. మీడియం రకాలు చూసుకున్నట్లయితే ఎక్కువ 12,000, 12,500 పోతూ ఉన్నాయి. సో యావరేజ్గా చూసుకున్నట్లయితే 11,000 నుంచి 13,000 మధ్యలో అయితే కొనుగోలు అవుతా ఉన్నాయి మీడియాలు. సో ఇవి తేజాలండి. అండ్ తేజ నార్మల్ కాయలు కనుక మనం చూసుకున్నట్లయితే 9,000 నుంచి 11,000, 11,500 ఈ మధ్య అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారనమాట. ఇవి ఎక్కువ తేజ కొనుగోళ్ళు. అండ్ తేజ తాలు కనుక చూసుకున్నట్లయితే తాలు ఒక 100 రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. 8,000 రూపాయలకే తాలు అడుగుతున్నారు. అండ్ కాటన్ చూసుకున్నట్లయితే మనం స్టార్టింగ్లో అయితే కాటన్ 8,000, 8,500 వరకు అయితే కొనుగోలు చేశారు. కానీ ఇప్పుడైతే మనకు 7,500 కూడా చాలా తక్కువ అయితే పెడతా ఉన్నారు. కొత్త కాటన్ వచ్చేసి 5,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 6,100 హైయెస్ట్ ప్రైస్గా అయితే నడుస్తూ ఉంది. టోటల్గా మార్కెట్లో సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది తేజాలకు సంబంధించి. ఇతర రకాలు ఆర్మూరు అండ్ 334లు. ఆర్మూరు వచ్చేసి డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో అయితే ఎక్కడా కనిపించలేదండి. మామూలు మీడియం క్వాలిటీ వచ్చేసి 11,500 అయితే తీసుకో ఉన్నారు. 334 బెస్ట్లు వచ్చేసి 11,900 అయితే మార్కెట్లో ఈరోజు కొనుగోలు అయింది. సో వండర్ హాట్ రకాలు అయితే లేవు. సో ఇతర రకాల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి నేను మీకు రీప్లై అనేది ఇస్తాను. ఫర్దర్గా చూసుకున్నట్టయితే మార్కెట్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది. పెసలు వస్తూ ఉన్నాయి, కొత్త పెసలు, పాత పెసలు ఇవన్నీ కలిపేసి 5,000 నుంచి 7,200 మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారండి. అంటే మిషన్ కోత పెసలు ఒక విధంగా తీసుకుంటారు, అండ్ మనం కూలీలో పెట్టి చేపిస్తాం కదా, అది అయితే ఒక రకంగా తీసుకుంటారండి. సో టోటల్గా మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్.